అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించుకున్నట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, 1,00,000 మంది మార్గదర్శులు, 15 లక్షల బంగారు కుటుంబాలు, పేదలకు సాయం అందించేందుకు ప్రత్యేక ప్రణాళిక, 2029 నాటికి పేదరికం లేని సమాజమే నిర్మాణమే లక్ష్యం. త్వరలో నిరుద్యోగ భృతి, రౌడీలతో రాజకీయాలు చేయాల్సి వస్తుంది. తూర్పుగోదావరి జిల్లా మలకపల్లిలో ప్రజావేదికలో సీఎం చంద్రబాబు నాయుడు. 1వ తేదీ అనగానే పేదల సేవ గుర్తుకు రావాలి. ఆ ఉద్దేశంతోనే ప్రతి నెల నేను స్వయంగా పింఛను పంపిణీకి హాజరవుతున్నా. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, అధికారులు తప్పనిసరిగా పేదలను కలవాలి, వారి సమస్యలు తెలుసుకోవాలి, పరిష్కారానికి కృషి చేయాలి. దేశంలో పింఛన్లు అధికంగా ఖర్చు చేస్తున్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. హర్యానాలో 2000 ఇస్తుంటే ఏపీలో 4000 నుంచి 15,000 దాకా ఇస్తున్నాం. ఏడాదిలో 33,000 కోట్లు ఖర్చు చేస్తున్నాం. నిన్న తూర్పుగోదావరి జిల్లా ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, 1వ తేదీ అనగానే పేదలకు సేవ చేసే విధానం గుర్తు రావాలి. ఆ ఉద్దేశంతోనే ప్రతి నెల నేను కూడా కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఎమ్మెల్యేలు, మంత్రులు మరియు అధికారులు తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని పేదలను కలవాలి, వారి సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా దేశంలో పింఛన్లు అత్యధికంగా ఇస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. హర్యానా 2000 ఇస్తే ఆంధ్రప్రదేశ్ 4000 నుంచి 15,000 దాకా ఇస్తుంది. సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని చెప్పడం జరిగింది. టోటల్గా ఈ ఆగస్టు నాటికి 1,00,000 మంది మార్గదర్శకులు, 15 లక్షల బంగారు కుటుంబాలు, పేదలకు అందరికీ కూడా సాయం అందించేందుకు ప్రత్యేక ప్రణాళిక. 2029 నాటికి పేదరికం లేని సమాజాన్ని నిర్మించటమే మన లక్ష్యం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగ భృతి అనేది త్వరలో ఇస్తాము. రౌడీలతో రాజకీయం చేయాల్సి వస్తుంది, ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వచ్చింది అని చెప్పడం కూడా జరిగింది. 2027లో పోలవరం ప్రాజెక్టు జాతికి అంకితం చేయడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైల్వే సేవలన్నిటికీ ఒకే యాప్ రైల్ వన్ సూపర్ యాప్ను ఆవిష్కరించిన రైల్వే మంత్రి ఆండ్రాయిడ్, iOS వినియోగదారులందరికీ కూడా అందుబాటులోకి.
వీటిలో అంటే ఒకే యాప్ రకరకాల యాప్లు అనేక సేవలు కాకుండా ఒకే యాప్లో అన్ని రకాల యాప్లు, రిజర్వేషన్ కానీ, ట్రైన్ ఎక్కడుందో కనుక్కోవటం కానీ, రిజర్వేషన్ క్యాన్సిలేషన్ కానీ, అన్ని రకాల సేవలన్నీ కూడా ఒకే రకమైన యాప్లు. కొన్నింటిని చూద్దాం. టికెట్ల బుకింగు, అది రిజర్వ్డ్ కావచ్చు, అన్రిజర్వ్డ్ కావచ్చు, ప్లాట్ఫామ్ టికెట్లు, రైలు సమయాల వివరాలు, పిఎస్ఆర్ విచారణ, ప్రయాణ ప్లానింగు, రైల్వే హెల్ప్ లైన్ సేవలు, ఆహార బుకింగు, సరుకు రవాణా వివరాలు, ట్యాక్సీ బుకింగు, వీటితో పాటు మరిన్ని సేవలు కూడా ఈ రైల్ వన్ అనే యాప్లో అందుబాటులోకి వస్తాయని రైల్వే మంత్రి చెప్పడం కూడా జరిగింది. రెండేళ్లలో 3.5 కోట్ల ఉద్యోగాలు. దేశంలో ఉపాధి కల్పనకు భారీ ప్రోత్సాహక పథకం. 99,446 కోట్లతో ELI కేంద్ర మంత్రి మండలి ఆమోదం. ప్రైవేటు రంగంలో పరిశోధనలకు 1,00,000 కోట్లతో సంచిత నిధి. 2036 ఒలింపిక్స్ లక్ష్యంగా నూతన జాతీయ క్రీడా విధానం. ప్రపంచ స్థాయి శిక్షణ క్రీడా సదుపాయాలపై ప్రత్యేక దృష్టి. నిన్న జరిగినటువంటి కేంద్ర మంత్రిమండలి సమావేశంలో జరిగినటువంటి వివరాలను రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పడం జరిగింది. రెండేళ్లలో 3.5 కోట్ల ఉద్యోగాల కల్పన చేస్తాం. దీనికోసం 99,446 కోట్లతో ELI అనే పథకాన్ని ప్రోత్సహించడం జరిగింది. ప్రైవేటు రంగాన్ని అనేక పరిశోధనలు, నవ్యావిష్కరణలు ప్రోత్సాహానికి కూడా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రపంచ స్థాయి శిక్షణను క్రీడాకారులకు సమకూర్చడం, సంబంధిత పాలనా వ్యవస్థను బలోపేతం చేయడం లక్ష్యంగా నూతన జాతీయ క్రీడా విధానం ఖేలో భారత్ నీతి అనే కార్యక్రమానికి కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలపడం కూడా జరిగింది. అదేవిధంగా బహుముఖ ప్రజ్ఞాశాలి పట్టాభిరామ్ కన్నుమూత. ప్రముఖ మ్యూజిషియన్ మరియు అనేక రంగాలలో నైపుణ్యం కలిగినటువంటి పట్టాభిరామ్ కన్నుమూయటం జరిగింది. గుండెపోటుతో ఆసుపత్రిలో తుదిశ్వాస ఇడవటం జరిగింది. ఇంద్రజాలకుడు, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, రచయితగా కూడా ఇతను ప్రఖ్యాత చెంది ఉన్నాడు. మూఢనమ్మకాల నిర్మూలనకు కూడా కృషి చేయడం జరిగింది. కౌన్సిలింగ్తో ఎన్నో కుటుంబాలు కూడా బాసటగా నిలవటం జరిగింది. అటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి మరణించడం బాధాకరం, తీరని లోటుని కూడా చెప్పుకోవచ్చు. ఒక చేత్తో భాజపా జెండా, మరో చేత్తో కూటమి ఎజెండా. రాష్ట్రంలో భాజపాను తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దుతాం. పార్టీ వైభవం, ప్రభుత్వ గొప్పతనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. భాజపా ఏపీ శాఖ నూతన అధ్యక్షుడిగా పివిఎస్ మాధవ్ బాధ్యతలు చేపట్టడం జరిగింది. భాజపాకి నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ మరియు విశాఖపట్నం చెందినటువంటి పివిఎస్ మాధవ్ని ఎన్నిక చేయటం కూడా జరిగింది. ఇతను కుటుంబం కానీ ఇతను కానీ చాలా రోజుల నుంచి సుదీర్ఘకాలంగా భాజపాలో ఉంటూ పార్టీకి సేవలు అందిస్తూ వస్తున్నాడు. దానికి గుర్తింపుగా అతన్ని భాజపా రాష్ట్ర అధ్యక్షుని చేయటం కూడా జరిగింది. రాజధాని మలివిడత భూ సమీకరణకు అంతా సిద్ధం. మెజార్టీ గ్రామాల్లో ఇప్పటికే గ్రామ సభలు పూర్తి, త్వరలో నోటిఫికేషన్. అమరావతి రాజధానికి ఇంతకుముందు దాదాపు 33,000 ఎకరాలు సేకరించింది. మరలా తిరిగి దాదాపు 40,000 ఎకరాలు సేకరించడం కోసం గత 5-6 నెలల నుంచి గ్రామ సభలు చేస్తూ ప్రజల్ని ఆ భూ సమీకరణకి అనుకూలంగా మారుస్తూ గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా దీనికి సానుకూలంగా ఉన్నారు. వాళ్ళు పొలం ఇవ్వటానికి కూడా సానుకూలంగా ఉన్నారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలో వచ్చేటటువంటి అవకాశం ఉంది. శ్రీశైలానికి భారీ వరద, నిండుకుండల శ్రీశైలం జలాశయం. పై ఎత్తున పడుతున్న వర్షాల వల్ల శ్రీశైలానికి వరద రావటం జరుగుతుంది. దీనివల్ల 2 విద్యుత్ కేంద్రాలను కూడా స్టార్ట్ చేయటం, విద్యుత్ ఉత్పత్తి చేయటం జరుగుతుంది. సింగయ్య మృతి కేసులో జగన్ వైకాపా నేతలపై తదుపరి చర్యలు నిలిపివేత. కౌంటర్ వేసేందుకు స్వల్ప సమయం కోరిన ఏజీ, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని అభ్యర్థన, తోసిపుచ్చిన న్యాయమూర్తి. దళితుడు చిలి సింగయ్య మృతి ఘటనలో గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు మాజీ సీఎం జగను, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని, జగన్ వ్యక్తిగత కార్యదర్శి కె నాగేశ్వరరెడ్డిపై నమోదు చేసిన కేసులో తదుపరి చర్యలను హైకోర్టు నిలిపివేసింది. న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. 2 వారాల వరకు ఈ కేసులో ఎటువంటి విచారణ చేయొద్దు, ఎటువంటి చర్యలు కూడా తీసుకోవద్దని చెప్పి ఈ చర్యలన్నింటినీ కూడా 2 వారాల పాటు పూర్తిగా నిలిపివేయటం జరిగింది. ఇటువంటి మధ్యంతరాలు ఇవ్వద్దని న్యాయవాదులు అభ్యర్థించిన, ప్రభుత్వ న్యాయవాదులు అభ్యర్థించినా కూడా దాన్ని న్యాయమూర్తి తోసిపుచ్చి ఉత్తర్వులు ఇవ్వటం కూడా జరిగింది. కౌంటర్ దాఖలుకు సమయం ఇవ్వండి. అడిషనల్ అడ్వకేట్ జనరల్, ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ కౌంటర్ దాఖలు చేయడానికి సమయం ఇవ్వండి అని అడగటం కూడా జరిగింది. అది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. మరొక ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.